ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తీపి అనేది సిద్ధం చేసుకో తల్లి, శుభవార్తతో వచ్చాను. ఈరోజు రాత్రి 11 లోపు నీ జీవితంలో నువ్వు దేన్నైతే పోగొట్టుకున్నావో అది నీ దగ్గరకు తిరిగి వస్తుంది. నాపై గౌరవంతో నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారితో మనతో చెప్తున్నారు. బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితేనే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, శుభ ఆశీస్సులు. ఎప్పుడు కూడా దిగులు చెందకు, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం ఏమీ లేదు కదా. నీ ఆరోగ్యం అనేది దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే నీకు వచ్చింది, నేను కాదనడం లేదు. కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే జీవితమంతా ఎంతో బాధ కలుగుతుంది, వేదనాభరితమవుతుంది. జీవితంలో మార్పు అనేది సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్టకాలంలో కూడా మంచిని అనుభవించడం కూడా అంతే సహజం. ఖచ్చితంగా మంచి రోజులు వస్తున్నాయని నీకు నేను చెప్తున్నాను. నువ్వు ఏ దాన్నైతే నువ్వు పోగొట్టుకున్నావో, అది బంధాన్నైనా వస్తువునైనా ఏదైనా సరే, అది ఖచ్చితంగా నీ దగ్గరకు ఈరోజు రాత్రి 11 లోపు నీకు ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా నువ్వు వింటావు. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించేంత త్వరగా మంచి అనేది ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకొని నువ్వు నిలబడ్డావు అంటే నువ్వు జీవితం అంతా కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను ఎప్పుడు కూడా తిట్టుకుంటూ, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరు కూడా ఇలా జరగడం లేదు, అందరికీ మంచి జరుగుతుంది, నాకు మాత్రం కేవలం ఇలా జరుగుతుందని నువ్వు పరిస్థితులను తిట్టుకుంటూ ఉంటే కనుక, దూషిస్తూ ఉంటే కనుక, లేదా వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలని చెడు దారిలో ప్రయాణించడం చేస్తే ఇంకా నువ్వు భయంకరమైన రోజులను అనుభవించాల్సి వస్తుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ కూడా ఎవరికి అన్యాయం చేయలేదు, మా మాటలతో ఎవరిని బాధ పెట్టలేదు, మా చేతులతో ఎవరిని మేము హింసించలేదు, అయినా కూడా మాకు భగవంతుడు ఎందుకు ఇలాంటి కఠినమైన శిక్షలను మాకు వేశాడు అని నిందిస్తూ ఉంటారు.
కానీ ఇది తెలుసుకోవాలి, జన్మించిన ఎవరికైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది చేసి ఉంటారు. దాని ప్రతిఫలం అన్నది ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే. దేవతలకే తప్పలేదు కర్మ నుంచి. అలాంటి మనం మనుషులం కదా, మనం ఎలా తప్పించుకోగలం? ఎవరైనా కర్మలను అనుభవించాల్సిందే. చిన్న చిన్న తప్పుల వలన కొన్ని చిన్న చిన్న కర్మలను అనుభవించక తప్పదు కదా. అలా వచ్చాయని మనము ఎప్పుడూ కూడా భగవంతుని నిందిస్తూ ఎప్పుడూ కూడా బాధపడుకుంటూ ఉండకూడదు. సంతోషం ఇచ్చింది భగవంతుడే, మరి బాధను కూడా భగవంతుడు ఇస్తాడు. తట్టుకొని నిలబడాలి. అలా తట్టుకొని నిలబడితే కనుక నీ అంత అదృష్టవంతుడు ఇంకెవరు ఉండరు. నువ్వు చాలా గుణవంతుడివి, ఎంతో దయ కలిగిన మహానీయుడివి, ఎంతో మంచివాడివి, పేదలకు జంతుజాలాలకు సహాయం చేయాలన్న ఆలోచన కలిగిన వాడివి. కానీ నువ్వు ఇలాంటి చిన్న చిన్న పాపాలను అనుభవిస్తున్నావంటే అది గత జన్మలో చేసిన పాపపుణ్యాలను బట్టి అనుభవిస్తున్నావని నువ్వు అర్థం చేసుకుంటే చాలు. జీవితంలో ఏమి కోల్పోయావో అవన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తిరిగి పొందుతావు. ఎవరినైతే సరే పోగొట్టుకున్నవన్నీ అన్నీ పొందుతారు. ఒక్కొక్కరు త్వరితగతిన పొందుతారు. కొందరికి కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అంతే తప్ప ఎవరికి అన్యాయం అనేది జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఏదైనా తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అసాధ్యం. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా చూసుకోవాలి. జీవించి ఉన్నప్పుడే వారితో ప్రేమగా మెలగాలి. వాళ్ళు మనతో లేనప్పుడు మనం ఎంత తలుచుకున్నా ప్రయోజనం అనేది ఉంటుందా చెప్పు? ఎప్పుడూ కూడా ప్రేమానురాగాలతో జీవితాన్ని శ్రద్ధా సబూరిలతో అలవర్చుకుంటే మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైనది. అందుకే కావలసిన ధనం నీకు అందబోతుంది. అది ఏ విధంగా అంటావా? నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి మీకు ధనం అందబోతుంది. తద్వారా నువ్వు అనుకున్నవన్నీ పొందగలుగుతావు. నీ కుటుంబ సంతోషం కోసం ఏ విధంగా అయితే ఉండాలని అనుకుంటున్నావో అది అంతా కూడా జరుగుతుంది. ధనం మూలం ఇదం జగత్. ఇది నేను ప్రత్యేకంగా మీకు చెప్పనక్కర్లేదు. డబ్బు పెట్టనిదే నీకు ఏది రాదు. డబ్బు ఉంటేనే నీకు విలువ ఉంటుంది. ప్రేమాను బంధాలు కూడా డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. అన్ని బంధాలు కూడా డబ్బు ఉంటేనే మన దగ్గరకు వస్తాయి. డబ్బు లేకపోతే నీ అనుకున్న వాళ్ళు నిన్ను చీదరించుకొని వెళ్తారు.
ఇప్పుడున్న సమయంలో డబ్బు అనేది చాలా ముఖ్యం కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. పైసా కూడా ఖర్చు పెట్టుకోకుండా నువ్వు సర్దుబాటు చేసుకొని ఎప్పుడు కూడా పైసా పైసా ముడి వేసుకొని ఉండాలని చెప్తున్నాను. ఇప్పుడు ఈ రోజుల్లో అయినా ప్రేమానుబంధాలు కూడా పైసాతోనే ముడిపడి ఉన్నాయి. కాలానికి తగ్గట్టుగానే అంతా జరుగుతుంది. ఈరోజు నీ కుటుంబానికి ఎవరి అండదండలు లేవు, అవహేళనలు అవమానాలు తప్ప. మిమ్మల్ని ఏ వేడుకకైనా పిలవడానికి మీ స్థాయి సరిపోవడం లేదని భావించేవారు కూడా ఉన్నారు. అలాగే మీ రక్త సంబంధికులు కూడా నలుగురిలోకి మీతో కలిసి ఉంటే చిన్నతనంగా భావిస్తున్నారు. ఎందుచేతనంటే వారందరికీ కూడా మీ దగ్గర పేదరికమే కనిపిస్తుంది తప్ప మీ మంచితనం, మీరు చేసిన మంచి పనులు, మీలోనే ఉన్న మంచి గుణాలు కనిపించడం లేదు. నిజమే, మనిషికి డబ్బు అనేది అవసరం. కానీ ఆ డబ్బు వలన మనకు మంచి జరుగుతుంది. డబ్బు లేకపోయేసరికి నువ్వు ఎంత మంచివాడివైనా సరే, నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా సరే, ఎంతమందికి సహాయపడినా సరే, ఎంతోమందికి ఆదుకున్నప్పుడు నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నీ దగ్గరకు ఎంతోమంది వస్తారు. కానీ ఆ డబ్బు నీ దగ్గర లేకపోయేసరికి నిన్ను ఎలా చీదరించుకుంటున్నారో చూసావా? ఈ కాలం అనేది అలాంటిది. కాబట్టి నువ్వేమీ బాధపడకు. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నువ్వు చాలా మంచివాడివి. నీ దగ్గర డబ్బు లేకపోయేసరికి నిన్ను ఒక పురుగులాగా చూస్తున్నారు. నిజమే, మీరు వారిని ఎంతో ప్రేమ ఆప్యాయలతో చూసింటారు. కానీ మిమ్మల్ని మాత్రం చాలా దూరం పెడుతున్నారు. కానీ వారికి అవేమీ కూడా అవసరం లేదు. అవన్నీ మీరు తలుచుకొని బాధపడని అవసరం కూడా లేదు. ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటుంది. అందువల్ల ఉపయోగం ఏమీ లేదు కదా. ఎందుకంటే వారి మనసుని ధనం అనే పొర కప్పివేసింది. ఎవరి దగ్గర ధనం ఉంటే వారు చాలా మంచివారు. వారితోనే స్నేహం చేయాలి. వారితోనే ఉంటేనే వాళ్ళకు గౌరవ మర్యాదలు అన్న ఒక పిచ్చి ఆలోచనలు పడి ఉన్నారు. ధనం కంటే గుణం గొప్పదని గుర్తించాలని మనం ఆశించడం అన్నది అత్యాశ అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అటువంటి వారిని మనం చాలా అరుదుగా చూస్తాం. మీరు త్వరలోనే మీరు అనుకున్న లక్ష్యాలన్నీ పూర్తి చేసుకొని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నారు. కాబట్టి మీకు నేను ఒక సలహా ఇస్తాను. మీరు ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో అదే మంచి గుణంతో నడుచుకోండి. మీకు వీలైతే 10 మందికి సహాయపడండి. ఉన్నవారు లేనివారు అనే భేదం చూడకండి. స్నేహభావం పెంచుకోండి. మీ పిల్లలకు కూడా అదే అలవాటు చేయండి. ఇప్పుడైతే ఎవరు మిమ్మల్ని దూరం పెడుతున్నారో వారందరూ కూడా మీ చుట్టూ చేరే సమయం కూడా వచ్చింది. ఎందువలన అని అనుకుంటున్నారు కదూ. అది ఎలా అంటే మీరు కూడా ధనవంతులు అవుతున్నారు కాబట్టి. ఎవరు ఎలా చేరినను, ఎవరు మీపై అధికమైన ప్రేమ చూపించినను అది కపట ప్రేమే. అది మీరు గుర్తుంచుకోండి.
మీ దగ్గర ధనం ఉన్నప్పుడు మీరు మంచివారవుతారు, లేకపోయేసరికి మీరు చాలా గుణవంతులు, ఎంత గుణవంతులైనా సరే చాలా చెడ్డవారైపోయారు కదా. వారికి మీ మీద కాదు ప్రేమ, మీ వెనుక ఉన్న ఆస్తి పాస్తుల మీద కలిగిన ప్రేమ అది. మరి ఈ రోజు వరకు ఆ ప్రేమ ఏమైంది? ఇప్పుడే మీ మీద గౌరవ మర్యాదలు హఠాత్తుగా ఎలా పెరిగినవి? అదంతా కూడా డబ్బు మహిమ, ఈ ధనానికి ఉన్న బలమే. కాబట్టి మీరు నలుగురికి ఆదర్శప్రాయంగా నడుచుకోండి. నేను చెప్పింది జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. మీరు జీవితాంతం నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ మీ కుటుంబం అంతా కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. మీ కుటుంబం అంతా కలిసి త్వరలోనే షిరిడీకి రాబోతున్నారు. షిరిడీ ప్రవేశానికి మీరు సిద్ధంగా ఉండండి. నా ఆజ్ఞ లేనిదే ఎవరు నా షిరిడీకి రాలేరు. ఖచ్చితంగా నేను నా భక్తులను నేనే రప్పించుకుంటాను. మీకు షిరిడి నుంచి పిలుపు వచ్చింది, సిద్ధంగా ఉండండి. నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు, నీ కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి ఈరోజు నీకు తొలి అడుగు పడబోతుంది. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య వ్యత్యాసం చాలా ఉంటుంది. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. ఎలాగంటే నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్ట నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఆనందాలు లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో, ఆరోగ్యం విషయంలో, బంధాల విషయంలో, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో. నీ జీవితంలో సుఖపడటానికి నువ్వు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉంటావు. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని నష్టాలను దాటుకొని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఇవాల్టి నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే కదా, ఆనందాల కోసమే కదా. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని. అంతటి మంచి రోజు ఇకపై రోజులన్నీ కూడా నీకు అలాగే ఉంటాయి. నువ్వు నష్టపోయినవి అన్నీ కూడా నీకు అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన బంధాలన్నీ నీకు దగ్గరవుతాయి. నువ్వు ఏవేవి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వసుఖాలు, సకల సంతోషాలు నీకు లభిస్తున్నాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందం, సంతోషం తప్ప ఇంకేమీ ఉండవు. ఎంతటి సంతోషం అంటే మాటలతో తెలపలేము. కుటుంబ సభ్యులకు నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారు మానసికంగా ఉన్న వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాల కడలిలో కొట్టుకుపోతూ జీవాచ్చవాళ్ళ వారి బ్రతికిన మీరు ఇకపై ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలో నిలబడతారు. ఇదంతా మీ మంచితనానికి, మీ సహనానికి మీకు లభించింది. మీరు ఈరోజు మొదలుకొని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్య ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ మీ కుటుంబం తరతరాలు సంతోషంగా హాయిగా జీవించాలని నా ఆశీస్సులు నీకు తెలుపుతున్నాను.
ఎప్పుడు కూడా నీ జీవితంలో ఖచ్చితంగా ఒక ఊహించినటువంటి మలుపును నువ్వు చూస్తావు. ఒక మంచి స్థాయిలోకి నువ్వు నీ జీవితం వెళ్ళబోతుంది. ఖచ్చితంగా ఈ బాబా చేసే చమత్కారాలన్నీ కూడా నువ్వు చూడగలుగుతావు. నీ జీవితం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని నేను నీకు మాటిస్తున్నాను. ఈరోజు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతం ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ బాబా చెప్పిన ప్రతి మాట నిజమని నువ్వు నమ్ముతావు. 11 లోపు నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి వస్తాయి. ఈ సందేశాన్ని పూర్తిగా విన్న తర్వాతనే నీకు నేను చెప్పిన మాటలన్నీ అర్థమవుతాయి. ఎప్పుడూ కూడా ఈ బాబాను నిందిస్తూ ఉండకు. నేను నీకు మంచి చేస్తేనే మంచివాడినని, ఒకవేళ ఏమి చేయకపోతే చాలా చెడ్డవాడినని అనుకుంటూ ఉంటావు. అలా ఎప్పటికీ అనుకోవద్దు. నీకు ఈరోజు నేను చెయ్యలేదు అంటే కొద్ది రోజుల సమయం ఉంది ఆ పనికి అని అర్థం. ఇంకా కొద్ది రోజుల తర్వాత చాలా సంతోషకరమైన శుభవార్తలను అందుకుంటున్నావని అర్థం. అలా అనుకుంటే కనుక నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.